Question number two eighty two, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను మూడీస్ యొక్క భారత వృద్ధి రేటు అంచనా. సో మూడీస్ సంస్థ యొక్క భారత వృద్ధి రేటు అంచనా ఎంత అంటే కనుక ఆరు పాయింట్ మూడు శాతం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఏడాదికి మన భారత రేటు భారత వృద్ధి రేటును అంచనా వేసిందనమాట మూడీస్ సంస్థ. ఎంతగా అంచనా వేసిందంటే ఆరు పాయింట్ మూడు శాతం, ఆరు పాయింట్ మూడు శాతం, ఆరు పాయింట్ మూడు శాతం. Next question, urban development year రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమమును జరిపిన ప్రాంతం. చూడండి, అర్బన్ డెవలప్మెంట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం జరిపిన నగరం ఏదంటే గాంధీనగర్. గాంధీనగర్ ఎక్కడ ఉంది? గుజరాత్. గుజరాత్ రాజధాని గాంధీనగర్ అనమాట. వాడు గుర్తుపెట్టుకోవాలి, గుజరాత్ రాజధాని గాంధీనగర్లో అర్బన్, అర్బన్ అంటే పట్టణం, డెవలప్మెంట్ అభివృద్ధి, పట్టణాభివృద్ధి ఓకేనా వార్షిక కార్యక్రమం జరిగిందనమాట. ఎక్కడ? గుజరాత్లోని గాంధీనగర్లో. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో యాచకులు అనగా బిచ్చగాళ్ళు లేని నగరంగా ఏది నిలిచింది? చూడండి, దేశంలోని మొట్టమొదటి నగరంగా యాచకులు లేని నగరంగా, బిచ్చగాళ్ళు లేని నగరంగా నిలిచిందనమాట. అదే మధ్యప్రదేశ్లోని ఇండోర్. మధ్యప్రదేశ్లోని ఇండోర్, మధ్యప్రదేశ్లోని ఇండోర్ వార్తల్లో ఉంది, నోట్ చేసుకోవాలి. Next question, okay narrative of the okay narrative of the bench a judge speaks పుస్తక రచయిత ఎవరు? Narrative of the bench a judge speaks అనేటువంటి పుస్తక రచయిత ఎవరంటే కనుక ఎన్ ఎన్వి రమణ గారు. ఎన్వి రమణ అంటే మన తెలుగువాడు అనమాట. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ. ఆయన రాసిన పుస్తకం చాలా ఇంపార్టెంట్. పుస్తకాల రచయితలు నోట్ చేసుకోవాలి. ఇటీవల గొప్ప గొప్ప వాళ్ళు రాసిన పుస్తకాలు ఏవైనా నోట్ చేసుకొని చదువుకోవాలి. Next question, international Indian film awards రెండు వేల ఇరవై ఐదు ఉత్తమ చిత్రం. ఉత్తమ చిత్రం ఏదంటే కనుక లపాటా లేడీస్ అనమాట, హిందీ. లపాతా లేడీస్ దర్శకులు ఎవరంటే కనుక కిరణ్ రావు. కాబట్టి ఐఫా పురస్కారాలు సింపుల్గా మనం ఐఫా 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 అంటాం అనమాట. ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు నోట్ చేసుకోండి, ఇంపార్టెంట్ కొన్ని చెప్తా. ఉత్తమ చిత్రం లపాతా లేడీసు, దర్శకుడు కిరణ్ రావు. ఉత్తమ దర్శకుడు ఉత్తమ దర్శకుడు వచ్చేసి కిరణ్ రావు, చిత్రం లపాతా లేడీస్, లపాతా లేడీస్. నెక్స్ట్ ఉత్తమ నటుడు, ఉత్తమ నటుడు కార్తీ ఆర్యన్, కార్తీ ఆర్యన్, చిత్రం భూల్ భులానియా త్రీ, భూల్ భులానియా త్రీ. నెక్స్ట్ ఉత్తమ నటి నితాన్షి గోయల్, చిత్రం లపాతా లేడీస్, నితాన్షి గోయల్, చిత్రం లపాతా లేడీస్, నితాన్షి గోయల్ లపాతా లేడీస్ అనమాట. ఉత్తమ సహాయ నటుడు, ఉత్తమ సహాయ నటుడు ఓకేనా? ఉత్తమ సహాయ నటుడు వచ్చేసి రవి కిషన్, రవి కిషన్, రవి కిషన్. చిత్రం వచ్చేసి లపాతా లేడీస్, లపాతా లేడీస్. ఉత్తమ సహాయ నటి, ఉత్తమ సహాయ నటి సహాయ నటి జానకి బోడివాలా, జానకి బోడివాలా. చిత్రం సైతాన్, చిత్రం వచ్చేసి సైతాన్ అనమాట, జానకి బోడివాలా. ఇవి కొన్ని ముఖ్యంగా నోట్ చేసుకోవాలి ఐఫా పురస్కారాలకు సంబంధించి. ఉత్తమ చిత్రము, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ సహాయ నటుడు, ఉత్తమ సహాయ నటి. ఓకేనా? చాలా చాలా important. Question number two eighty seven, International Indian Film Awards two thousand twenty five ఉత్తమ దర్శకుడు. ఇప్పుడే చెప్పిన ఉత్తమ దర్శకుడు కిరణ్ రావు. ఉత్తమ దర్శకులు ఎవరంటే కిరణ్ రావు. చిత్రం వచ్చేసి లపాతా లేడీస్ అనమాట. ఇంకా ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ సహాయ నటుడు, ఉత్తమ సహాయ నటి కూడా చెప్పాను, నోట్ చేసుకొని చదువుకోవాలి. ఐఫా పురస్కారాలు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఇంపార్టెంట్వి. Question number two eighty eight, International Yoga Festival రెండు వేల ఇరవై ఐదు. ఇంటర్నేషనల్ యోగా ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగిందంటే రిషికేశ్, ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్లోని రిషికేశ్లో ఇంటర్నేషనల్ యోగా ఫెస్టివల్ అనేటువంటిది జరిగింది. ప్రతి ఏటా యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటిన నిర్వహించుకుంటాం. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో ఈ యోగా దినోత్సవాన్ని ప్రతిపాదించడం, రెండు వేల పదహైదు జూన్ ఇరవై ఒకటి నుంచి రెండు వేల పదహైదు జూన్ ఇరవై ఒకటి నుంచి ప్రతి ఏటా కూడా యోగా దినోత్సవాన్ని మనం చేసుకోవడం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి యోగా డే. ఓకేనా? యోగా డే జూన్ ఇరవై ఒకటి. Next two eighty eight two eighty nine question two eighty nine National Women Hockey League రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విజేత. So National women Women Premier League, National Women Hockey Premier League, National Women Hockey Premier League winner వచ్చేసి హర్యానా, రన్నర్ ఒడిస్సా. విన్నరు రన్నరు రెండు నోట్ చేసుకోవాలి. విన్నర్ హర్యానా, రన్నర్ వచ్చేసి Odisha. Question number two ninety, Assam రాష్ట్ర రెండవ రాజధానిగా ఏది ప్రకటించబడినది? చూడండి, అస్సాం రాజధాని దిస్పూర్ అని మనందరికీ తెలుసు. అస్సాం రా రాజధాని దిస్పూర్ అనమాట. రెండవ రాజధాని అంటున్నాడు. రెండవ రాజధాని ఏదంటే కనుక దిబ్రుగర్, దిబ్రుగర్. అస్సాం రెండవ రాజధాని దిబ్రుగర్ అనమాట. Question number two ninety one two ninety one ప్రపంచంలో చెక్క ఉపగ్రహమును తయారు చేసిన అంతరిక్ష సంస్థ చెక్క ఉపగ్రహం అన్నమాట, వుడ్ శాటిలైట్. ప్రపంచంలోనే తొలిసారిగా వుడ్ శాటిలైట్ను తయారు చేసిన సంస్థ జపాన్కు చెందినటువంటి JAXA, J A X A JAXA, Japan Aerospace Exploration Agency అంటారు పూర్తి పేరు, జపాన్ ఏరోస్పేస్ ఎక్స్ప్లోరేషన్ ఏజెన్సీ అనమాట. కాబట్టి జాక్సా రెండు వేల మూడులో ఏర్పడింది. జాక్సా కార్యాలయం జపాన్లోని టోక్యోలో ఉంది, టోక్యోలో ఉందన్నమాట. సో అమెరికాకు సంబంధించి నాసా అంటాం, National Aeronautics Space Administration, America అంతరిక్ష సంస్థ నాసా అనమాట, National Aeronautics Space Administration. Canada space వచ్చేసి సిఎస్ఏ అంటాం. సిఎస్ఏ అంటే Canadian Space Agency, Canadian Space Agency. రష్యాకు సంబంధించి రాస్ కాస్మోస్ అంటాం, రష్యా రాస్ కాస్మోస్ అనమాట. అదే మన భారతదేశానికి సంబంధించి ఇస్రో అంటాం, Indian Space Research Organisation, Indian Space Research Organisation. అదేవిధంగా చైనాకు సంబంధించి సిఎన్ఎస్ఏ, సిఎన్ఎస్ఏ అంటాం. Okay, China National Space Agency అనమాట, చైనా నేషనల్ స్పేస్ ఏజెన్సీ. అట్లా జపాన్కు సంబంధించి జాక్సా. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా చెక్క ఉపగ్రహాన్ని తయారు చేసి వార్తల్లో ఉందన్నమాట JAXA. Question number two ninety two, ప్రపంచంలోనే రెండు వేల ఇరవై ఐదులో అత్యంత బలమైన కరెన్సీ ఏది? చూడండి, బలమైన కరెన్సీ అంటే ఇక్కడ విలువైన కరెన్సీ అనమాట, అత్యంత విలువైన కరెన్సీ అనమాట. అదే కువైట్ దినార్. ప్రపంచంలోనే అత్యంత వాల్యుబుల్ కరెన్సీ ఏది అంటే Kuwait dinar. Question number two ninety three, రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను ప్రకటించిన పద్మవిభూషణ్ అవార్డుల సంఖ్య ఎంత? చూడండి, రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి పద్మ విభూషణ్ అడుగుతున్నాడు, పద్మ విభూషణ్ అనమాట. ఈ పద్మ విభూషణ్ వచ్చేసి మొత్తం ఏడు మందికి ప్రకటించారు. ఏడు మంది పేర్లు వారి రంగాలు కూడా మనం నోట్ చేసుకోవాలి. మనం చాలాసార్లు చెప్పామన్నమాట ఈ బెట్టు రిపీ రిపీటెడ్గా, ఓకేనా. ఇటీవల కరే మనకు కానిస్టేబుల్ ఎగ్జామ్లో కూడా ఇక్కడ పద్మవిభూషణ్ వారి రంగాలు అడిగారనమాట, జతపరచమని అడిగారనమాట. కాబట్టి ఏడు మంది పేర్లు మీరు ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా సరే. వాళ్ళ పేర్లు మనం ఒకసారి చూస్తే దువ్వూరి నాగేశ్వర రెడ్డి వైద్యం తెలంగాణ, ఎల్ సుబ్రహ్మణ్యం ఎల్ సుబ్రహ్మణ్యం ఓకేనా తమిళనాడు, ఆయన కళలు, ఆర్ట్ అన్నమాట, కళలు. నెక్స్ట్ వాసుదేవన్ నాయర్, వాసుదేవన్ నాయర్ కేరళ సాహిత్యం, సాహిత్యం అన్నమాట. శారదా సిన్హా బీహార్, శారదా సిన్హా బీపా సారీ బీహార్, ఆమె గొప్ప సింగర్ అన్నమాట, పాప్ సింగర్, కళలు. నెక్స్ట్ జగదీష్ సింగ్, జగదీష్ సింగ్ చండీగఢ్ ప్రజా సంబంధాలు. ఈ జగదీష్ సింగ్ ప్రజా సంబంధాలు అనమాట. ఇతను సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి కాబట్టి ప్రజా సంబంధాలు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కుముదిని రజనీకాంత్ లకియా, కుముదిని రజనీకాంత్ లకియా గుజరాత్, గొప్ప కథక్ డ్యాన్సర్ అనమాట, కళలు, కథక్ డ్యాన్సర్ కళలు. Next Osamu Suzuki, Osamu Suzuki వచ్చేసి గొప్ప వాణిజ్యవేత్త, ఓకేనా, వాణిజ్యవేత్త, జపాన్. ఏ దేశం? జపాన్ అన్నమాట. ఈ ఏడు మంది పేర్లు మీరు నోట్ చేసుకొని చదువుకోవాలి. ఈ కళలకు సంబంధించి ఎవరెవరు ఉన్నారు ఇక్కడ అంటే కనుక శారదా సిన్హా కళలు, కుముదిని రజనీకాంత్ లకియా కళలు, అదేవిధంగా ఎల్ సుబ్రహ్మణ్యం కళలు అనమాట. వైద్యం వచ్చేసి దువ్వూరి నాగేశ్వరరెడ్డి, సాహిత్యం వచ్చేసి వాసుదేవన్ నాయరు, ప్రజా సంబంధాలు వచ్చేసి మనకి ఓకేనా జగదీష్ సింగ్ కేహర్, జగదీష్ సింగ్ కేహర్ అనమాట. వీళ్ళని చదువుకోవాలి, నోట్ చేసుకొని, చాలా ఇంపార్టెంట్. పద్మవిభూషణ్ మొత్తం పద్మ అవార్డులు ఎంతమందికి అనేది మనం చెప్పాం. మొత్తం పద్మ అవార్డులు ఎంతమందికి వచ్చాయంటే కనుక నూట ముప్పై తొమ్మిది మందికి ఇచ్చారు. ఈ నూట ముప్పై తొమ్మిదిలో ఏడు పద్మవిభూషణు, నూట పదమూడు సారీ ఏడు పద్మ విభూషణ్, పంతొమ్మిది పద్మభూషణ్, నూట పదమూడు పద్మశ్రీ అన్నమాట. మొత్తం నూట ముప్పై తొమ్మిది, ఏడు నూట పదమూడు సారీ ఏడు పంతొమ్మిది నూట పదమూడు, ఏడు పంతొమ్మిది నూట పదమూడు, ఏడు పంతొమ్మిది నూట పదమూడు నూట ముప్పై తొమ్మిది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కన్నడ రచయిత్రి భాను ముస్తాక్ రెండు వేల ఇరవై ఐదులో అందుకున్న అవార్డు చాలా ఇంపార్టెంట్ అవార్డు అనమాట. సాహిత్యంలో చాలా ముఖ్యమైనటువంటి అవార్డు, ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ ఈమెకు దక్కిందనమాట. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మన భారతీయురాలికి కన్నడ రచయితకి భాను ముస్తాక్కి లభించింది. ఈమె రచించినటువంటి హార్ట్ ల్యాండ్ అనేటువంటి రచనను ఇంగ్లీష్లోకి అనువదించబడింది అనమాట. ఎవరు అనువదించారంటే దీపా బస్తీ. దీపా బస్తీ అనేటువంటి ఒక పర్సన్ భాను ముస్తాక్ రాసినటువంటి హార్ట్ ల్యాంప్ను అనువదించడం, ఇప్పుడు అది మనకి ఈ ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అందుకోవడం జరిగిందనమాట. ఇది వరకు మన భారతీయురాలకు ఒకరికే ఒకరు వచ్చింది ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజు, గీతాంజలి శ్రీ అనమాట. ఈ గీతాంజలి శ్రీ తర్వాత ఇప్పుడు భాను ముస్తాక్ వార్తల్లో ఉంది, గుర్తుంచుకోవాలి.
Two ninety five ISRO యొక్క నూట ఒకటవ ప్రయోగం. చూడండి, ఇస్రో యొక్క నూట నూట ఒకటవ ప్రయోగం పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ అనే రాకెట్ ద్వారా జరిగింది. పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ అనే రాకెట్ ద్వారా జరిగింది. ఏ శాటిలైట్ పంపించారంటే కనుక ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ అనమాట. భూ పరిశీలన ఉపగ్రహం అంటాం, ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ తొమ్మిది. ఇది విఫలమైందనమాట.
విఫలమైందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మే నెలలో ప్రయోగం చేస్తే కనుక ఈ పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ అనే రాకెట్ ద్వారా పంపించడం జరిగింది.
నూట ఒకటవ ప్రయోగం అన్నమాట ఇస్రోది, అది విఫలమైంది.
ఈఓఎస్ నైన్ ఉపగ్రహం పంపిస్తే విఫలమైంది కాబట్టి గుర్తుంచుకోవాలి మనం అంతా కూడా.
కానీ వందవ ప్రయోగాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఇస్రో వందవ ప్రయోగం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన జరిగింది. ఇస్రో వందవ ప్రయోగము రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన జరిగింది.
అది వచ్చే జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అనే రాకెట్ ద్వారా ఎన్విఎస్ టూ అనే శాటిలైట్ను పంపించారు. ఓకేనా? జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అనే రాకెట్ ద్వారా
ఎన్విఎస్ అనగా నావిగేషన్ శాటిలైట్ టూ ఉపగ్రహం పంపిస్తే అది విజయవంతం కావడం జరిగిందనమాట. వందవ ప్రయోగం విజయవంతమైంది. నూట ఒకటవ ప్రయోగం ఇప్పుడు విఫలమైంది. వందవ ప్రయోగం ద్వారా ఏ రాకెట్టు, నూట ఒకటవ ప్రయోగం ద్వారా ఏ రాకెట్టు, వందవ ప్రయోగం ద్వారా ఏ ఉపగ్రహము, నూట ఒకటవ
ప్రయోగం ద్వారా ఏ ఉపగ్రహం అనేది మనం మైండ్లో పెట్టుకొని చదువుకోండి మీరు అందరూ కూడా. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి బిట్స్ మీకు కావాలనుకుంటే కనుక eight one eight six double zero six eight four eight అనే నెంబర్కి మీరు థర్టీ రూపీస్ ఫోన్పే చేసి అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మనం పీడిఎఫ్ మీకు పంపిస్తాము, వాటిని జిరాక్స్ తీసుకొని మీరు చదువుకోవచ్చు. మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా ఇవి చాలా చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి మీరు అన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ బిట్స్ అన్నీ కూడా మీరు యూజ్ చేసుకోండి.
ఓకేనా? థర్టీ రూపీస్తో మీరు అందరూ కూడా వీటిని తీసుకొని చదువుకోవచ్చు. ఓకేనా? సరే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం.
Question number two ninety six two ninety six ఇటీవల నూతన సర్వే ప్రకారం భారతదేశంలో అత్యధిక తీరరేఖ కలిగిన
నాలుగు వరుస రాష్ట్రాలు ఏవి? చూడండి, భారతదేశ తీరరేఖ కొత్తగా రాబడింది అనమాట ఈ మధ్యలో. దానికి సంబంధించి తీరరేఖ రాష్ట్రాలు కూడా స్థానాలు కూడా మారిపోయాయి.
ఇంతకుముందు మన ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో ఉంటే ఇప్పుడు మూడవ స్థానానికి వచ్చింది. కాబట్టి వరుసగా నాలుగు రాష్ట్రాలు. చూడండి, భారతదేశంలో తొమ్మిది రాష్ట్రాలకు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకు తీరరేఖ అనగా కోస్టల్ లైన్ అనేటువంటిది ఉంటుంది.
తొమ్మిది రాష్ట్రాలకు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకు. కాబట్టి టాప్ ఫోర్ స్టేట్స్ మనం ఒకసారి చూస్తే ఫస్ట్ గుజరాత్, రెండు ఫస్ట్ గుజరాత్, రెండు తమిళనాడు, మూడు ఆంధ్రప్రదేశ్, నాలుగు మహారాష్ట్ర. మొత్తం భారతదేశ తీరరేఖ పొడవు పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు, పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు, పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు అన్నమాట.
ఇక గుజరాత్ రెండు వేల మూడు వందల నలభై కిలోమీటర్లు రెండు వేల
మూడు వందల నలభై kilometre, two three four zero.
అదే తమిళనాడు వచ్చేసి వెయ్యిని అరవై ఎనిమిది కిలోమీటర్లు,
వెయ్యిని అరవై ఎనిమిది, one zero six eight kilometres. Andhra Pradesh వెయ్యిని యాభై మూడు, one zero five three,
one zero five three అనమాట, ఫైవ్ త్రీ కిలోమీటర్స్. ఇక Maharashtra eight seventy seven,
fourth place Maharashtra eight seventy seven అనమాట. అన్నిటికంటే అతి తక్కువ తీరరేఖ ఉన్న రాష్ట్రం అయితే కనుక గోవా. గోవా నూట తొంభై మూడు కిలోమీటర్లు, నూట తొంభై మూడు. ఐక్యరాజ్య సమితిలో కూడా నూట తొంభై మూడు సభ్య దేశాలు ఉంటాయి.
గోవా తీరరేఖ పొడవు కూడా నూట తొంభై మూడు అనమాట, వన్ నైంటీ త్రీ గుర్తుపెట్టుకోవాలి. టూ నైంటీ సెవెన్ భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రం. సంపూర్ణ అక్షరాస్యత, సంపూర్ణ అక్షరాస్యత అంటే వంద పర్సెంట్ అనమాట. భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రం ఓకేనా మనకు మిజోరాం. ఈశాన్య రాష్ట్రంలో మిజోరాం ఉంది కదా, అక్కడ సంపూర్ణ అక్షరాస్యత సాధించడం జరిగిందనమాట.
మిజోరాం రాజధాని ఐజ్వాల్. మిజోరాం
భాష మిజో.
మిజోరాం
హైకోర్టు అస్సాంలోని గౌహతి, అస్సాంలోని గౌహతి. మిజోరాం
ముఖ్యమంత్రి లాల్దుహోమా, లాల్దుహోమా, లాల్దుహోమా. Mizoram governor V K Singh, V K Singh అనమాట. సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రం Mizoram.
Two ninety eight question number two ninety eight.
మాల్దీవుల ఆర్థిక వ్యవస్థను
బలోపేతానికి బలోపేతం కావడానికి భారత్ అందించిన ఆర్థిక సహాయం. ఇప్పుడు మాల్దీవుల దేశం ఆర్థికంగా బలోపేతం కావడానికి మన భారతదేశం ఎంత ఆర్థిక సహాయాన్ని అందించిందంటే కనుక యాభై మిలియన్ డాలర్లు, యాభై మిలియన్ డాలర్స్ అనమాట. చూడండి, మాల్దీవుల రాజధాని మాలే, మాలే అనమాట. మాల్దీవులు మన దేశ సరిహద్దుల్లో, జల సరిహద్దుల్లో ఉందన్నమాట.
ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. మాల్దీవులకి
అదేవిధంగా మినికాయ్ అనే దీవులకు మధ్య ఎయిట్ డిగ్రీ ఛానల్ ఉంటుంది.
మినికాయ్ దీవులు ఉంటాయి కదా మనకి, మన ఇండియాలో మినికాయ్ ఐలాండ్, ఆ మినికాయ్ ఐలాండ్కి మాల్దీవులకు మధ్య ఎయిట్ డిగ్రీ ఛానల్ అనేది ఒకటి ఉంటుంది.
సరే, మాల్దీవుల ప్రజెంట్ ప్రెసిడెంట్ ఎవరంటే కనుక మహమ్మద్ మయుజ్జు, మహమ్మద్ మయుజ్జు. మాల్దీవుల కరెన్సీ కూడా రూపాయే.
మాల్దీవుల కరెన్సీ కూడా రూపీనే అనమాట. కాబట్టి మాల్దీవుల రాజధాని మాలే, మాల్దీవుల కరెన్సీ రూపీ, మాల్దీవుల ప్రెసిడెంట్ మహమ్మద్ మయుజ్జు. యాభై మిలియన్ డాలర్ల ఆర్థిక సహాయాన్ని అందించాం.
Question number two ninety nine, UNESCO press freedom award రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు యునెస్కో ప్రెస్ ఫ్రీడమ్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు లా పెన్సా.
లా పెన్సా అనేది ఒక న్యూస్ పేపర్ అనమాట.
నికరాగ్వా దేశానికి చెందిన ఒక న్యూస్ పేపర్ లా పెన్సువా. లా పెన్సా అనేటువంటిది ఇప్పుడు యునెస్కో ప్రెస్ ఫ్రీడమ్ అవార్డు పొందింది. లా పెన్సా అనే న్యూస్ పేపర్ నికరాగ్వా దేశానికి చెందిన న్యూస్ పేపర్, ఇది అవార్డు పొందిందన్నమాట యునెస్కో ప్రెస్ ఫ్రీడమ్. చూడండి, ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో మన భారతదేశం నూట యాభై ఒకటవ స్థానంలో ఉంది. మనం చెప్పుకునే మధ్య ఇండెక్స్ కూడా ప్రెస్ ఫ్రీడమ్ అంటే పత్రికా స్వేచ్ఛా సూచి, మన భారతదేశం నూట యాభై ఒకటవ స్థానంలో ఉంది.
ఫస్ట్ ఫస్ట్ మనకి ఏ దేశం ఉందంటే నార్వే ఉంది, సెకండ్ సెకండ్ ఎస్తోనియా ఉంది, థర్డ్ నెదర్లాండ్ ఉంది, ఫోర్త్ స్వీడన్ ఉందన్నమాట.
నార్వే, ఎస్తోనియా,
నెదర్లాండ్, స్వీడన్ వరుసగా నాలుగు ఉన్నాయన్నమాట. లాస్ట్ కంట్రీ వచ్చేసి మనకి ఎరిత్రియా.
లాస్ట్ కంట్రీ ఎరిత్రియా, దాని తర్వాత నార్త్ కొరియా.
కాబట్టి ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో గుర్తుపెట్టుకోవాలి top four countries, least two countries మన ఇండియా ర్యాంకు. అదేవిధంగా ప్రెస్ ఫ్రీడమ్ అవార్డు ఎవరికి వచ్చిందంటే కనుక లా పెన్సాకు వచ్చింది. Question number three hundred,
Maharashtra Bhushan
రెండు వేల ఇరవై ఐదు అవార్డు రామ్వి సుతార్కు వచ్చింది. ఎవరి రామ్వి సుతార్ అంటే గొప్ప ఆర్కిటెక్చర్ అనమాట. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి విగ్రహం మన వల్లభాయ్ పటేల్ విగ్రహం.
గుజరాత్లో నర్మదా నది తీరాన ఉంటుందన్నమాట. కెవాడియా అనే గ్రామంలో నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తులో ఎత్తుతో ఉంటుందన్నమాట. ఇది Vallabhbhai Patel statue, statue of unity అంటాం.
ఆ విగ్రహ రూపశిల్పి రామ్వి సుతార్.
మహారాష్ట్ర భూషణ్ అవార్డును అతన్ని అతనికి సత్కరించారు.
శ్రీలంక దేశానికి సంబంధించిన మిత్ర
విభూషణ్ అవార్డు ఇటీవలనే నరేంద్ర మోడీకి ఇచ్చారు. అది మిత్ర విభూషణ్ శ్రీలంక దేశం అనమాట.
ఇక్కడ మహారాష్ట్ర భూషణ్ అనమాట రామ్బీ సుతార్కి. ఓకేనా? మన ఇండియాలో పద్మవిభూషణ్ ఏడు మందికి,
పద్మభూషణ్ వచ్చేసి
పంతొమ్మిది మందికి. అట్లా అన్నీ కూడా చూసుకోవాలి మనం, ఇంపార్టెంట్ అవార్డులు అన్నీ ఏవి ఉంటే అవన్నీ కూడా. ఇవన్నమాట ఇవాళ కరెంట్ అఫైర్స్. మీరు దీనికి సంబంధించి పీడిఎఫ్ కావాలనుకుంటే కనుక ఈ బిట్లు అన్నీ కూడా గత క్లాసులు చేయడం జరిగింది మనం. ఆ ఆ క్లాసులు కూడా నేను ప్లే లిస్ట్లో ఉంచడం జరిగింది, అవి కూడా మీరు వింటూ రండి. ఓకేనా? వాటికి సంబంధించి అన్ని బిట్లను మీకు ఒక పీడిఎఫ్ రూపంలో మీకు అందిస్తాము. నేను ఒక థర్టీ రూపీస్ ఫోన్పే చేస్తే కనుక మీకు ఈ పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thanks. మళ్ళీ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం.